అటవీ సిబ్బందిపై శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అతని అనుచరుల దాడిపై ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఉప అటవీ అధికారి, ఇద్దరు బీట్ అధికారులను కిడ్నాప్ చేసి శ్రీశైలం ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి అనుచరులు దాడి చేశారన్న ఉద్యోగ సంఘం నేతలు విధుల్లో ఉన్న సిబ్బందిపై దాడిని ఖండిస్తున్నట్లు తెలిపారు. దాడిని అటవీశాఖ మంత్రి పవన్ కళ్యాణ్తో పాటు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్దామన్న అధికారుల సంఘం నేతలు ఎమ్మెల్యేతో పాటు అతని అనుచరులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
మంగళవారం రోజు రాత్రి 10 గంటల సమయంలో మార్కాపూర్ డివిజన్ పరిధిలోని నక్కన్ రేంజ్ పరిధి బీట్ స్టాఫ్ డిఆర్ఓ గారు మరియు ఇద్దరు బీట్ ఆఫీసర్లు డ్రైవరు చిరుతపులి కేసు సంఘటనలో పెట్రోలింగ్ చేయుచుండగా శ్రీశైలం ఎమ్మెల్యే గారు బుడ్డ రాజశేఖర రెడ్డి గారు వారి అనుచరులతో వచ్చి బండిని ఆపి విధుల్లో ఉన్న డ్రైవర్ని కొట్టి, మీరు ఫారెస్ట్ అధికారులు మేము చెప్పినట్టు చేయడం లేదు అని చెప్పి మా వెహికల్ని వాళ్ళు స్వాధీనపరచుకొని స్వయాన ఎమ్మెల్యే గారే వెహికల్ను నడుపుతూ మా వారిని కిడ్నాప్ చేసి మొత్తాన్ని బండిలో ఎక్కించుకొని వాళ్ళ అనుచరులతోటి సుమారు 30 మంది అనుచరులతో కలిసి శ్రీశైలం మొత్తం తిప్పుతూ కొట్టుకుంటూ రాత్రంతా సుమారు 2 గంటల వరకు కొట్టి మరియు గెస్ట్ హౌస్లో వారిని బంధించి వారి అనుచరులతో ఎమ్మెల్యే గారి సమక్షంలో కొట్టమని చెప్పి ప్రోత్సహించి నానా దుర్భాషలాడి భయభ్రాంతులు చేసి వాళ్ళ దగ్గర ఉన్న వాకింగ్ టాగులు, గవర్నమెంట్ ఎక్విప్మెంట్స్, సెల్ ఫోన్లు, పర్సులు మొత్తం లాక్కొని వాళ్ళని సుమారు 2 గంటల ప్రాంతంలో మళ్ళీ తీసుకొచ్చి అదే ప్రదేశంలో వదిలినట్టు మా వారు చెప్పినారు. విధి నిర్వహణలో ఉన్న వాళ్ళందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు కాబట్టి వాళ్ళ మీద వెంబడి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని ఏపీజేఎఫ్ హెచ్చరిస్తున్నాం.